శ్రీ మహాగణాధిపతి నమః. శివాయ గురువే నమః. శ్రీమాత్రే నమః. అంకము చేరి శైలతనయాస్తని దుగ్ధములాను వేళ బాల్యాంక విచేష్ట తొండమున అవలిచన్ కబళింపబోయి ఆవంక కుచమ్ము కానక అహివల్లహుహారము కాంచి వే మృళాళాంకుర శంఖనంటడు గజాసుని కొల్తు అభీష్ట సిద్ధికిన్. చిన్ని గణపతి ఆ యొక్క మాతృస్వరూపంలో ఉన్నటువంటి అర్ధనారీశ్వరతత్వంలో ఉన్నటువంటి అమ్మవారి దగ్గర స్తన్యాన్ని గ్రోలుతూ దక్షిణ భాగంలో కూడా చేయి తడిమి చూడగా అక్కడ ఇంకో స్తన్యం లేకపోగా పాములు రుద్రాక్షలు విభూతి రాలింది గణపతి మీద. గణపతి ఆశ్చర్యపోయాడు, ఏంటి అమ్మకి ఏమైందో ఒక్క స్తన్యం ఉందంటే యువతలేంటన్ని పాములు రుద్రాక్షలు ఉన్నాయని చెప్పి ఆశ్చర్యంగా కళ్ళు పెద్ద పెద్దవి చేసుకుని చూస్తున్నట్ట. అటువంటి గణపతికి ఒక్కసారి మనం నమస్కారం పెట్టుకుందాం. ఎందుకుని? మన కోరికలన్నీ తీరటం కోసం, మనం చేసే మంచి కార్యక్రమాలకి ఎటువంటి అడ్డంకులు ఉండకుండా చేసేటువంటి ఆ విగ్ విఘ్నరాజుకి మనం ఒక్కసారి నమస్కారం పెట్టుకున్నాము. లలితా సహస్రనామం ఆ తర్వాత నామంలోకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. నిన్న మనం చెప్పుకున్నాం రాజశ్యామల గురించి, అమ్మవారి గురించి ఇలా రకరకాలుగా చెప్పుకుంటూ వచ్చాం లలితా సహస్రనామంలో. ఇప్పుడు యాభై నాలుగవ నామం గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం కిరిచక్రం అంటే ఏంటో తెలుసుకున్నాము, వారాహిని గురించి తెలుసుకున్నాము, జ్వాలామాలి నికాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా అంటే ఏంటో కూడా తెలుసుకున్నాము. ఇప్పుడు మంత్రిణ్యంబ విరచిత విషంగ వధతోషిత, మంత్రిణ్యంబ విరచిత విషంగ వధతోషిత ఎవరు? దండనాయకి అంటే అమ్మవారు సాక్షాత్తు ఈ రాజశ్యామలాదేవి, వారాహి రాజశ్యామలాదేవి. వీళ్ళు మంత్రులని చెప్పుకున్నాం. అంటే మంత్రులు అంటే రాజు తర్వాత వీళ్ళే. వీళ్ళు చెప్పింది ఏదైనా చెప్తే కనుక వీళ్ళు రాజు కూడా కాదంటానికి వీల్లేదు. మంత్రి చెప్పింది రాజు యథాతథంగా అమల్లోకి తేవాలన్నమాట. ఇక్కడ అమ్మవారు వాళ్ళకి కనుసైగ చేస్తే వెంటనే వాళ్ళు దాన్ని అమలు పరిచే శక్తియుక్తులు, సమర్థత వీళ్ళందరూ కలిగి ఉంటారన్నమాట. ఎవరు? వారాహి, రాజశ్యామల. వీళ్ళు ఏం చేశారు? భండాసురుని సంహారం కోసం అని చెప్పి, ఎందుకంటే మిగతా సేనలందరూ కూడా భండాసురుణ్ణి ఏమీ చేయలేకపోతున్నారు. ఎందుకంటే వాడు చాలా విచిత్రమైన కోరికలతో పుట్టినటువంటి వాడు, మహాతపస్శాలి. భండాసురుణ్ణి మనం తక్కువగా అంచడానికి వీలు లేదు. ఈ భండాసురుడికి లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ ఎవరో తెలుసా అండి? విషంగుడు ఒకడు, వీడు విశుక్రుడు ఇంకొకడు. ఈ విషంగుడు ఏంటంటే భండాసురుడు అంటే ఇక్కడ బ్రెయిన్, మెదడు, ఆలోచన, శక్తి, సమర్థత. వాడు ఏం చెప్తే అది తన చేతుల ద్వారాగా అమలుపరుస్తూ ఉంటాడు. అది ఎంతటి దుష్కార్యమైనా సరే చేయటానికి సంసిద్ధంగా ఉంటాడనమాట. ఇక్కడ బుద్ధి అనేది ఏంటంటే భండాసురుడు, దాన్ని కార్యరూపంలో తెచ్చేది ఈ విషంగుడు. భండాసురుడికి విషంగుడు రైట్ హ్యాండ్, విశుక్రుడు లెఫ్ట్ హ్యాండ్. వీళ్ళ పని ఏంటి? మంచి మంచి కార్యక్రమాలన్నీ కూడా చెడగొట్టడమే వీళ్ళ పని. ఎందుకుని? తపస్సు ద్వారా, భక్తి మార్గం ద్వారా ఎంత శ్రేయస్సు, బలము, ధనము, ఐశ్వర్యము, ఆయుష్, పలుకుబడి, కీర్తి, మోక్షం ఇవన్నీ లభిస్తాయని తెలుసుకున్నాడు. తనకి ఎవరూ కూడా పోటీ రాకూడదు, దేవతల్లో కానీ మానవుల్లో కానీ ఋషులు మునులు ఏ భాగంలో అయినా సరే, ఏ మండలంలో ఉన్న వాళ్ళైనా సరే వాళ్ళు తనకి పోటీ రాకూడదు. ఎందుకని? మొత్తం విశ్వాన్ని తనే తన ఆధీనంలోకి తెచ్చుకోవాలి, తనే మహారాజులా ఉండాలి అనేటువంటి ఒక దుష్టమైన స్వార్థపూరితమైన ఆలోచన అనమాట వాడిది. ఆ ఆలోచన అమలుపరిచేది ఎవరిక్కడ? విషంగుడు. వాడు చక్కగా దానికి ఎంత ప్లానింగ్ వేయటం, స్కెచ్ వేయటం, రిక్కీ వేయటం, దాన్ని అమలుపరచడం ఇవన్నీ చేస్తూ ఉంటాడు. విశుక్రుడు పని ఏమిటి అంటే అవతల వాడి శక్తి సమర్థతని దెబ్బ కొడతాడనమాట. చాలా బలవంతుడు వస్తున్నాడు ఎదురుగుండా, వాడిని ఎదుర్కోవటం సాధ్యపడదనుకున్నప్పుడు విశుక్రుడు వాళ్ళలో ప్రవేశిస్తాడు. ప్రవేశించి వాడి ముఖ్యమైన ఆర్గాలే ఆర్గాన్స్ ఏవి కూడా పనిచేయకుండా చేస్తాడు. అంటే హార్మోన్స్ మీద దెబ్బ కొడతాడనమాట. మగవాళ్ళనేమో ఆడా మగ కాకుండా చేస్తాడు, మగవాళ్ళు ఆడవాళ్ళని అలాగే చేస్తాడు. వాళ్ళు సున్నితను సౌకుమార్యం ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దెబ్బ కొట్టేసి పురుషులు ఆడవాళ్ళు అటు ఇటు కాకుండా, అంటే ఆడమగ కాకుండా తయారు చేసేస్తుంటాడు వాడు. వాడి పని అది విశుక్రుడు. అంటే వాళ్ళలో ధాతువుల యొక్క లోపాన్ని కలిగిస్తాడు. దాంతో వాళ్ళు నిర్వీర్యులైపోతారనమాట, ఎందుకు పనికి రాకుండా అయిపోతున్నారు. ఈ విశుక్రుడు చేసే పని అది. పైగా వాళ్ళ ఆలోచన విధానాన్ని తప్పు మార్గం పట్టిస్తూ ఉంటాడు. ఇప్పుడు మనం ఒక గురించి చెప్పుకున్నాం నిన్న, మనం ఒక తపస్సు, ఒక సాధన, ఒక ఏదైనా చేయాలంటే శుభ్రంగా పొద్దున్నే లేవటం, కాలకృత్యాలు తీర్చుకోవటం, ఇంట్లో పనులన్నీ చక్కబెట్టుకోవటం, ఆ శుభకార్యాలకు ఏవైతే ఉంటాయో దైవ దైవకార్యాలు ఏవైతే ఉంటాయో వాటికి మా అటెండెన్స్ ఇచ్చి చక్కగా చేయాలి. మన కూర్చొనివాడు అక్కడ వీడు ఈ విసుక్రుడు ఏం చేస్తాడు, మన అక్కడ కూర్చొనివాడు. ఎంతసేపు చేస్తావు పూజలే, ఇంకా చాలా పనులు ఉన్నాయి, ఎంత పూజ చేస్తే పైసా వస్తుందా ఏమన్నా, ఇక్కడ పైసా రాలుతుందా, ధనం వస్తుందా, పనులు అవుతాయా, ఇక్కడ కూర్చుంటే ఎంతసేపు కూర్చుంటే లే లేచి బయటికి వెళ్ళి బయట పనులు చూసుకున్నానులే అని మన లేపేస్తాడు.
మనం దానికి కూడా ఎదిరించి సన్నద్ధమైపోయి అలాగే కూర్చున్నాం అనుకోండి, ఏ కడుపులో గుడుగుళ్ళాడించటం కానీ, లేకపోతే ఒకటి రెండు రావటం, నిద్ర రావటం, ఆవులింతలు రావటం, కళ్ళంబట్టి నీళ్ళు రావటం, మనసు దేవుడి మీద లగ్నం కాకుండా ఉండటం, మనసు ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. అది ఎక్కడెక్కడో చిన్నప్పటి నుంచి జరిగిన సంఘటనలన్నిటి మీద వెళ్తూ ఉంటుంది, లేదా ఇరుగు పొరుగు వాళ్ళల్లో ఏం చేస్తున్నారు, ఏం కార్యాలు జరిగాయి అన్నది దాకా వెళ్తూ ఉంటుంది. అక్కర్లేని విషయాలన్నీ కూడా మన మనసు పట్టుకునేలా అది చేస్తుందన్నమాట. ఇది విశుక్రుడి యొక్క లక్షణం. విషంగుడికి సరే సరి బుద్ధిని శరీరాన్ని అన్నిటిని కూడా దుర్మార్గం వైపే మనల్ని ప్రేరేపిస్తూ ఉంటాడు. తనది కానిది తనది చేసుకోవడానికి తహతహలాడిపోతుంటాడు. అది వస్తువు కావచ్చు, స్త్రీ కావచ్చు, స్థలాలు కావచ్చు, భూములు కావచ్చు, ఏవైనా సరే తనది కాదని తెలిసినప్పటికీ కూడా బలవంతాన దాన్ని సాధన చేసుకోవటం కోసం, తన సొంతం చేసుకోవటం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటాడు. వీడు విషంగుడు. విశుక్రుడు, విషంగుడు ఈ భండాసురుడికి లెఫ్ట్ హ్యాండ్, రైట్ హ్యాండ్. ఇక్కడ దండనాయకి వారాహి అమ్మవారు ఎవరైతే ఉన్నారో విషంగుణ్ణి వధించేసేస్తుందనమాట. ఎందుకుని? వీళ్ళిద్దరి వల్ల అందరి శ్రేయస్సులు అందరి శ్రేయస్సు దెబ్బతింటుంది. శ్రేయస్సు ఎప్పుడైతే కోల్పోయామో ప్రేయస్సు కిందకు మారిపోతాం. అంటే దుష్టమైన ఆలోచనలు, దుష్టమైన పనులు చేయటం, అనకూడని మాటలు అనటం, తినకూడని పదార్థాలు తినటం, నిషిద్ధ భోజ్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఏ తింటే ఏమవుతుంది, మనం మాంసం తినద్దని ఎవరు చెప్పారు వేపనోళ్ళకి, తినచ్చు బ్రహ్మాండంగా తినండి అంటాడు. పొద్దున్నే సంధ్యావర్తనం ఎవరు చెప్పాడు, అది దారం పోగే కదా తీసిపడే అంటాడు. ఇలా కూడనివన్నీ కూడా మనతోటి చేయిస్తూ ఉంటాడు. పెద్దల్ని, గురువుల్ని ధిక్కరిస్తూ ఉంటాడు, వేదాల్ని ధిక్కరిస్తూ ఉంటాడు, దేవుళ్ళని ధిక్కరిస్తూ ఉంటాడు. ఉన్నాడా దేవుడు అసలు? ఉంటే మాకెందుకు కనపడ్డా? అన్ని బోగస్ ఇవన్నీ, దేవుడిని నమ్మకండి ఎవరు. ఇలా మనసుల్ని మార్చేటువంటి రూట్లో మనం వెళ్ళిపోతాం. అది ప్రేతస్సు, ప్రేయస్సు అంటారు దాన్ని. శ్రేయస్సు అంటే చక్కటి పనులు చేయటం, చక్కగా దేవాలయానికి వెళ్ళటం, ప్రదక్షిణ చేయటం, దేవాలయాన్ని శుభ్రపరచటం, అయ్యగారికి కావాల్సిన దక్షిణ ఇవ్వటం, స్వామికి కావాల్సిన పూలు పళ్ళు సమర్పించడం, ఇవన్నీ కూడా శ్రేయస్సు. ఆ శ్రేయస్సును అడ్డుకుంటారనమాట వీళ్ళిద్దరూ. ఎప్పుడైతే శ్రేయస్సును కోల్పోయామో మనలో ఉన్న తేజస్సు అంతా నశించిపోతుంది, మనం శక్తిహీనులమైపోతాం. అప్పుడు ఏమవుతుంది, మనం మన శక్తిహీనులు ఎప్పుడైతే అయిపోయామో ఆ భండాసురుడు ఇమ్మీడియట్గా వాళ్ళని వాళ్ళ కంట్రోల్లోకి తెచ్చుకుంటాడనమాట. ఇది వాళ్ళ ప్లానింగ్. దాన్ని అడ్డుకునేది ఎవరంటే దండనాయకి. ఇక్కడ వారాహి అమ్మవారు విషంగుని ఎప్పుడైతే వధించేసిందో ప్లానింగ్లో భండాసురుడు దెబ్బతింటున్నాడు. తర్వాత విషంగుడు మిగిలాడు. విషంగుణ్ణి వారాహి అమ్మవారు రాజశ్యామల ఆవిడ ఎదుర్కొంటుందన్నమాట. వాడిని కూడా సంహరిస్తుంది. ఇక్కడ మనకి అప్పుడు వాళ్ళిద్దరు ఎప్పుడైతే పోయారో అచ్చంగా భండాసురుడు ఒక్కడే మిగిలాడు. భండాసురుడు అంటే వాడి బుద్ధి, వాడి మనసు, వాడి ఆలోచన ఇవి మిగిలిపోయాయి. అందుకే ఆ భండాసురుడు ఆవహించి లోపల అంతర్గతంగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ బుద్ధులు చాలా క్రూరంగా ఉంటాయి. పైకి నవ్వుతూ ఉంటారు, శాంతంగా ఉంటారు, అందంగా ఉంటారు, లోపల మాత్రం విషం నింపుకుపోయి ఉంటుందన్నమాట వాళ్ళకి. ఇదే గుర్తు, ఇది భండాసురుడు ఆవహించినటువంటి లక్షణం అన్నమాట ఇదంతా కూడా. కాబట్టి మనం ఆ భండాసురుణ్ణి కూడా మనం వధించే మార్గం ఏంటనేది మనం ఆలోచన చేయాలి. అప్పుడు ఎప్పుడైతే వీళ్ళందరూ శ్రేయస్సును కోల్పోతున్నారో, దేవతలు కావచ్చు, ఋషులు కావచ్చు, మునులు కావచ్చు, వీళ్ళందరూ శ్రేయస్సును కోల్పోతున్నారు. కాబట్టి అమ్మవారు అతి భయంకరమైన పోరాటంలో విషంగుడిని వధించింది. ఎందుకుని అంటే విషంగుడు స్థాయి అల అటు అటువంటిది. విషంగుడు ఏం తక్కువవాడు కాదు. జనరల్గా ఏంటంటే విషంగుడు, విశుక్రుడు, భండాసురుడు అన్నదమ్ములు అని చెప్తారు. కానీ భండాసురుడికి ఇక్కడ తల్లి గర్భం నుంచి వచ్చిన వాడు కాదు, సద్యోజాతం గర్భం కూడా కాదు వాడు. ఒక సందర్భంలో మన్మధుడు కాలి బూడిదైపోయినప్పుడు ఆ బూడిదలోంచి పుట్టినటువంటి వాడు వీడు. చెప్పే కామము కోరికలతో రగిలిపోతూ ఉంటాడు అనమాట వీడు. ఆ పోయేటప్పుడు ఎప్పుడు ఎప్పుడు పోయాడో అదే ఈ బూడిదకు కూడా అదే లక్షణం ఉంది. వాడే భండాసురుడు. మన లలితా సహస్రం మొదలుపెట్టే ముందు మనం చెప్పుకున్నాం భండాసురుడు ఆవిర్భావం గురించి, గుర్తుందండి మీకు? అది గుర్తు తెచ్చుకుంటే ఇక్కడ సరిపోతుంది వాడి మనస్తత్వం ఏంటనేది. అందుకే మనం ఎప్పుడు ఏ స్థితిలో ఉన్నప్పుడు కూడా మంచిని పలకాలి, ఒక భగవన్నామని పలకడం సాధన చేయాలి మనం. ఎందుకంటే ఏ నిమిషంలో అయినా సరే మన ప్రాణం పోవచ్చు, ఏ నిమిషమైనా ఊపిరి ఆగిపోవచ్చు, ఏ నిమిషమైనా సరే లోపల తీసుకున్న ఊపిరి బయటికి రాకపోవచ్చు, లేదా బయటకు వచ్చిన ఊపిరి లోపలికి రాకపోవచ్చు. పరిస్థితి రేపు రేపటిదాకా అక్కలా మరో స్ప్లిట్ సెకండ్లో ఏం జరుగుతుందనేది ఎవరికీ తెలియదు. ఇక్కడ ప్రపంచంలో యుద్ధాలు రావచ్చు, స్కైలాబులు పడవచ్చు, విమానాలు కూలొచ్చు, యాక్సిడెంట్లు అవ్వచ్చు, ఎప్పుడైనా కావచ్చు. కానీ నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే నువ్వు మంత్రాన్ని కనుక ఉపదేశం తీసుకుంటే ఆ మంత్ర సాధన లోపల చేస్తూ ఉండు, సాధన చేస్తూ ఉండు. లేదు మాకు గురువు లేదు, సద్గురువు లభించలేదు, మంత్ర ఉపదేశం తీసుకోలేదు, భగవన్నామాన్ని పలకడం సాధన చేయి. రామ అంటావా, కృష్ణ అంటావా, నారాయణ అంటావా, నిన్న నామాలు మనం చెప్పుకున్నాం. ఇక్కడ అజామిలుని చరిత్ర కూడా దీనికి కరెక్ట్గా సరిపోతుంది. వాడు బ్రాహ్మడైనప్పటికీ కూడరానివన్నీ చేసి అడ్డమైన పనులు చేసి చివరికి శయ్య మీద రోగిష్టి వాడిపై పడుకుని లేవలేని స్థితిలో ఉన్నాడు. యమభట్లు వచ్చారు వాడిని పట్టుకెళ్ళటానికి. ఏ పదయిగా చాలు నువ్వు చేసిన వేషాలు నీకు ఉన్నాయిలే బాగా, యమలోకంలో నీకు మంచిగా ఉన్నాయి నీకు, ఎందుకంటే బ్రాహ్మడు వైండి కూడా జంధం తీసేసావు, సంధ్యవార్చడం మానేసావు, తినకూడనివన్నీ తింటున్నావు, తాగకూడనివన్నీ తాగుతున్నావు, కాని కులస్త్రీతో పిల్లల్ని కన్నావు, ఇంత చండాలాలని చేసావు కదా నువ్వు, దొంగతనాలు చేసావు, దోపిడీలు చేసావు, ఇన్ని చేసుకొచ్చాయి నీకు స్వర్గము వైకుంఠము కైలాసం వస్తాయనుకుంటున్నావు నాయనా. నీకు మాత్రం ఖచ్చితంగా యమలోకంలో నూనెలో వేసి బాగా వేడివేడి నూనెలో దేవి చక్కగా ఉప్పు కారం రాస్తారు వాటి మీద. చావు రాదు, బాధ భరించలేము, అదొక ప్రత్యక్ష నరకం. నిజంగా నరకం ఉందా? అక్కడ నూనె మూకుళ్ళు అవి ఉన్నాయంటే అక్కడ ఎక్కడో లేవు, మనకి ఇక్కడే ఉన్నాయి నరకాలన్నీ సమస్తం ఈ భూమండలంలోనే ఉన్నాయి. మనం పోయాము, మన కర్మలకు తగ్గట్టుగా మనకి నిలువుగా ఉండే వెన్నెముక నిలువుగా ఉండే జీవంగా మాత్రం మనం పుట్టే అవకాశాలు లేవు పాపాత్ములకి. వాడు వెన్నెముక అడ్డంగా పుడతాడు, లేదా వెన్నెముక లేనివాడైనా పుడతాడు. అప్పుడు ఏం చేస్తారు వాళ్ళు? శుభ్రంగా వేడివేడి మూకుట్లు వేయించేసి చక్కగా అదేంటి ఉల్లిపాయలు మసాలాలు అన్నీ పూసి దానికి చక్కగా కరకరలాడిస్తారు దాన్ని. అది కాదా నరకం? మనం చూస్తూనే ఉన్నాం, బతికున్న చేపలు తెచ్చి అమ్మంత నీళ్ళల్లో నూనెలో ఉడికే నూనెలో వేస్తుంటే అవి గిలగిల్లాడి వేగిపోతూ చచ్చిపోయి ప్రాణాలు వదిలేస్తున్నాయి. అలాగే వేడివేడి నీళ్ళలో వేసి ముంచి తీస్తుంటే అవన్నీ ప్రాణాలు కోల్పోతున్నాయి. ఒక్క మానవుడికి మాత్రమే సహజ మరణం వచ్చేదాకా ఆగగలుగుతున్నారు. సరే, ఎవడైనా వచ్చి పొడుస్తే అది వేరే విషయం. జనరల్గా ప్రాణం దానంతకదే పోతుంది మనుషులకి, మిగతా జీవరాశులకి అవకాశం లేదు. ఆవే ఉంది, మనం పెంచుకున్న ఆవు ఉంది, శుభ్రం పాలు పిండుకుంటాం, దానికి వ్యవసాయం చేయించుకుంటున్నాము, దాని గడ్డి పేడ మూత్రం అన్నీ మనకి పనికొస్తున్నాయి, అన్నిటి అమ్ముకుంటాం. చివరికి ఆవును వట్టివాడికి అమ్మేస్తే దానికి సహజ మరణం వచ్చేదాకా ఆగుతారా? ఆగరు, చంపేస్తారు దాన్ని పాపం. గోమాత అని చెప్పి ఎంత పూజలు అందుకున్నా సరే దానివల్ల ఏమి ఉపయోగం లేదనుకున్నప్పుడు నిమిషంలో దాన్ని వేసి పడేస్తారు. ఇక్కడ మనుషులు కూడా అలాగే తయారవుతున్నారు, తల్లిదండ్రులు పట్టించుకోవట్లేదు. సంఘసేవ చేస్తామని బయలుదేరుతారు, కానీ ఇంట్లో తల్లిదండ్రికి తిండి పెట్టామా లేదా చూడరు, పట్టించుకోరు, మాకేం సంబంధం లే అన్నట్టుగా ప్రవర్తిస్తున్నారు జనాలు. కానీ అది చాలా మహాపాపం అన్నమాట, చాలా పాపం అది. ఈ విధంగా ఈ అజామిళుడు మంచంలో ఉన్నప్పుడు యమధర్మరాజు యొక్క భటులు వచ్చి వాళ్ళకి వార్నింగ్ ఇస్తారు, చాలు నీ టైం అయిపోయింది పద అని చెప్పి మెడకి పాశం వేసి లాగుతున్నారు. ఈ అజామిళుడు చిన్న కొడుకున్నాడు, వాడి పేరు చక్కగా ముద్దుగా నారాయణ అని పెట్టుకున్నాడు. భయం వేసిపోయింది, పిల్లాడు అక్కడ వాకిట్లో ఆడుతున్నాడు, ఇక్కడ పాశం వేసేమో గుంజుతున్నారు మెడలోంచి. వాడు ఒక్కటే అన్నాడు, కొడుకు మీద ప్రేమ కొద్దీ నారాయణ అందాం అనుకున్నాడు, కానీ లోపల కఫం పట్టేసింది. గాలి లోపలికి వెళ్తేనే కదా మాట వచ్చేది బయటికి రావడానికి. గాలి పీల్చుకోలేకపోతున్నాడు, పీల్చుకున్నా గాలి బయటికి వదలటం లేదు, కఫం గొంతులో చుట్టేసింది, పూర్తిగా మాట రావట్లేదు, కళ్ళు మూతలు పడిపోతున్నాయి, మొత్తం ఒళ్ళంతా మంటలు మంటలు చెమట్లు చెమట్లు వచ్చేస్తున్నాయి. నారాయణ అనే పదం కూడా పలకలేని స్థితిలో ఉన్నాడు, మూడు అక్షరాల నామం పలకలేకపోతున్నాడు. చివరికి నారా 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 అనుకుంటూ ప్రాణం వదిలాడు. విష్ణుమూర్తి మహా దయాశాలి, పరమాత్మ కదండి, జీవుల పట్ల ఎంత దయ ఉంటుంది. పోనీలే పాపం నారాయణని పలకలేకపోయాడు, కనీసం నారా నారా అన్నాడు కదా.
ఇంతకుముందు కొంచెం ఓపికన్నప్పుడు ఆ పిల్లాడితో చాలా ఆటలాడేవాడు. నారాయణ రారా, నారాయణ తినరా, నారాయణ తాగరా, నారాయణ నారాయణ అట్లా రోజు మొత్తం మీద ఒక లక్ష సార్లు అలా నామం జరుగుతూ ఉండేది. బయటికి వెళ్తే నారాయణ ఏం చేస్తున్నాడు, ఆడుతున్నాడా, నారాయణ ఏం చేస్తున్నాడు, కూర్చున్నాడా, నారాయణ ఏం చేస్తున్నాడు, తింటున్నాడా, నారాయణ ఏమన్నా పాలు తాగుతున్నాడా, నారాయణ ఐస్ క్రీమ్ తింటున్నాడు, ఇలా నారాయణ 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 అంటే వాడి బుద్ధి నిండా, మెదడు నిండా, ఆలోచన నిండా మొత్తం నారాయణ నారాయణ నారాయణ. అయితే ఆ నామానికి ఉన్నటువంటి మహిమ పని అజామిళుడికి తెలీదు. భగవన్నామం నిప్పు లాంటిది, తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా ఖచ్చితంగా దాని ఫలితాన్ని మనకి ఇస్తుందన్నమాట. అలా వీడు నారాయణ నారాయణ అంటే వీడి దృష్టిలో వాడి కొడుకు నారాయణ, కానీ భగవన్నామం అది. ఆ నామ మహిమ చేత కొన్ని అక్షర లక్షలు ఒక రోమ రోమాంచిత నారాయణ నామం ఆయనకి ఇమిడిపోయింది శరీరంలో. మన హనుమంతుడికి కూడా అంతే, రామనామం అట్లా రోమ రోమానికి పట్టేసిందో వీడికి కూడా అజామిళుడికి కూడా నారాయణ నామం అట్లా పట్టేసింది అనమాట. పట్టేసి ఆఖరి దశలో నారాయణ గుర్తొస్తోంది లోపల మనసులో, మెదడులో నారాయణనామం జరుగుతోంది, నాలుకతో పలకలేకపోయాడనమాట. ఆ స్థితిలో ప్రాణాలు వదిలినప్పుడు శుభ్రంగా విష్ణు పార్షదులు వచ్చి వాణ్ణి వైకుంఠానికి తీసుకెళ్లారు. అందుకని మనం ఎప్పుడూ ఒక భగవన్నామాన్ని పలుకుతూ ఉండాలి. ఇప్పుడు పిల్లలకి కూడా టింకి పింకి టిల్లు డుడ్డి నాని దొడ్డి ఇలా పెట్టుకుంటున్నారు పేర్లు. అలా కాకుండా మంచిగా భగవంతుడి పేరు పెట్టుకున్నాం అనుకోండి, ఏ పార్వతి ఉమా శంకర ఈశ్వర శంభు ఇలా పెట్టుకున్నాం అనుకోండి, పిలిచినప్పుడల్లా సరే ఆ భగవన్నామం పైకి ఉచ్చరింపబడుతుంది, వాతావరణంలో నెగిటివ్ శక్తి తగ్గుతుంది, మన మనసు ప్రశాంతం ఉంటుంది. కనపడకుండానే ఒక నా ఒక నామ జపం అనేది మనం జరుగుతూ ఉంటుందన్నమాట. కాబట్టి మనలో ఉన్నటువంటి ఆ విషంగుణ్ణి విశుక్రుడిని కూడా మనం వదులుచుకునే ప్రయత్నం చేయాలి. ఇది అమ్మవారు మనకి లలితా సహస్రం ద్వారా మనకి చెప్తోందనమాట. జై హింద్, మేరా భారత్ మహాన్.